Hi hello welcome to Screen Masthi. నేను మీ రాణి. వైసీపీ విజయం పక్కా. ఈసారి కూడా వైసీపీనే ప్రభుత్వం స్థాపిస్తోంది అని వైసీపీ నేతలు గట్టి నమ్మకంతో ఉన్నారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా జగన్మోహన్ రెడ్డి గెలుపును ఆపలేరు అని పార్టీ శ్రేణులు చెప్తూ వస్తున్నారు. ఎవరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని హింసలకు పాల్పడినా సరే తమదే గెలుపు అని ధీమాని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం డేట్ అలాగే టైం కూడా ఫిక్స్ చేసి చెప్పేశారు yv subba reddy.
ఏపీలో ఎన్నికల పోలింగ్ పూర్తయింది. అధికార ప్రతిపక్ష పార్టీలు హోరాహోరీగా పోటీలో ముందుకు వెళ్లాయనే చెప్పాలి. అన్ని పార్టీలు గట్టి ధీమా వ్యక్తం చేస్తున్నాయి కూడా. భారీగా జరిగిన పోలింగ్ తమకు అనుకూలమని వైసీపీ చెప్తుంటే ప్రభుత్వానికి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు అని టీడీపీ కూటమి చెప్తుంది. వైసీపీ మాత్రం ఇప్పటి వరకు ప్రజలకు చేసిన మంచిని ప్రజలు దృష్టిలో పెట్టుకున్నారని, అందులో ముఖ్యంగా చెప్పాలి అంటే రూరల్ ఓట్లు మహిళలు అలాగే వృద్ధులు తమకే మద్దతు ఇస్తున్నారని వైసీపీ ధీమా వ్యక్తం చేస్తోంది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తామని తనదైన శైలిలో ప్రతిపక్షాలకు గట్టి సమాధానమిస్తున్నారు. ఇటీవల ఐపాక్ సంస్థను సందర్శించిన సమయంలో కూడా ఈసారి వైసీపీయే ప్రభుత్వాన్ని స్థాపిస్తోంది అని ధీమా వ్యక్తం చేశారు జగన్. అలాగే వైసీపీ నియోజకవర్గ నాయకులు కూడా తమదే గెలుపు అని సవాళ్లు కూడా విసురుతున్నారు. ఈ నేపథ్యంలోనే yv subba reddy కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధిస్తుంది అని ఎంపీ yv subba reddy అన్నారు. ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా నూట యాభై సీట్లు గెలవబోతుందని జోస్యం చెప్పారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో మళ్లీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని కూడా చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే టైంను కూడా yv subba reddy వెల్లడించేశారు. జూన్ తొమ్మిదిన ఉదయం తొమ్మిదిన్నర గంటలకి విశాఖపట్నంలో వైఎస్ జగన్ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఉంటుందని విజయంపై తమ ధీమాని వ్యక్తం చేశారు yv subba reddy. అటు ప్రతిపక్ష పార్టీ అయిన కూటమి కూడా ఈసారి తమదే గెలుపు అని గట్టి విశ్వాసం వ్యక్తం చేస్తోంది. ఖచ్చితంగా నూట ముప్పై నుంచి నూట నలభై వరకు సీట్లను కైవసం చేసుకొని తీరుతామని చెప్తున్నారు నేతలు. ఓడిపోతాము అని తెలిసే వైసీపీ నేతలు తమపై విమర్శలు చేస్తున్నారని కూడా మండిపడుతున్నారు టీడీపీ శ్రేణులు. అయితే ప్రశాంత్ కిషోర్ వంటి రాజకీయ వ్యూహకర్తలు వచ్చే ఎన్నికల్లో కూటమిదే విజయం అంటున్నారు. మరి ఏపీ ఓటర్లు ఎవరిని అధికార పక్షంగా నిలబెట్టబోతున్నారు, మరెవరిని ప్రతిపక్షంగా మిగులుస్తున్నారు అని వేచి చూడాల్సిందే.